ఇక దాంతో పాటుగా ఇక గీడ చూడుర్రి, కరెంటోల్లో బెదిరింపులు, కరెంటు పోయిందంటే ఇంటికొచ్చి బెదిరిస్తున్న అధికారులు, కరెంటు పోయిందని ట్వీట్ చేసిన వ్యక్తి డిలీట్ చేయాలని అధికారుల హుకుం. ఏంది ఇదెక్కడి పరిపాలన, ఇదెక్కడి ప్రభుత్వం రారా బాబు అంటూ రేవంత్ సర్కార్పై జనం మండిపడుతున్నారు. సమస్య ఇది అని గోడు వెళ్లబోసుకుంటే ఏకంగా బెదిరింపులకు దిగుతున్నారు, రౌడీ రాజ్యాన్ని తలపిస్తున్నారు. ఈ సంఘటన కుత్బుల్లాపూర్లోని రాఘవేంద్ర కాలనీలో చోటు చేసుకుంది. కరెంటు పోయిందని ఫిర్యాదు చేసిన వినియోగదారుడి ఇంటికి వెళ్లి మరీ విద్యుత్ శాఖ అధికారులు బెదిరించిన వైనం సర్వత్రా విమర్శల పాలవుతుంది. ఇటీవల కుత్బుల్లాపూర్ ఏరియాలో పరిధిలోని రాఘవేంద్ర కాలనీలో కరెంటు పోగా అక్కడ కిరాయికి ఉండే వ్యక్తి సర్వీస్ నెంబర్తో సహా ఫిర్యాదు చేశారు. సర్వీస్ నెంబర్ ద్వారా ఇంటికి వచ్చిన విద్యుత్ సిబ్బంది ఫిర్యాదు చేసిన డిలే ఫిట్ను డిలీట్ చేయకపోతే బిల్లులో అదనపు రుసుము వేస్తామని ఇంటి ఓనర్ను బెదిరించారు. ఈ విషయాలన్నీ చెప్పుకొని సదరు వినియోగదారుడు వాపోయాడు. గతంలో చేవెళ్లలో విద్యుత్ సమస్య గురించి ఫిర్యాదు చేసిన సమయంలో కూడా అక్కడ సిబ్బంది ఇదే విధంగా ట్వీట్ చేసి ట్వీట్ను డిలీట్ చేయాలని పట్టుబట్టారు. తాజాగా మరో ఘటన కూడా చోటు చేసుకోవడంతో వినియోగదారులు కూడా ఫిర్యాదు చేయాలంటే భయపడే పరిస్థితి ఏర్పడింది. ఏంది అంటే యావత్తు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకసారి మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి తెలంగాణ ప్రజలరా, ఇక్కడ ప్రశ్నే మన అస్త్రంగా మారుతున్న తరుణంలో ప్రశ్నే అస్త్రంగా మారుతున్న తరుణంలో ఏం జరుగుతున్నది అంటే ఒకసారి మీరు ఆలోచించాలి. పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడైతే ప్రశ్నిస్తారో, ఎక్కడైతే తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలు అక్రమాల గురించి మాట్లాడతామో అలాంటి వాటన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ కూడా ఏం చేస్తారు అంటే ప్రశ్నిస్తే కేసులు పెట్టి బనాయించి బెదిరిస్తారు. వాస్తవానికి ఏదైనా సమస్య ఏర్పడితే ఆ సమస్య పరిష్కారం కోసమే ఉండాలి తప్ప మరో విధమైన విపత్కరమైన పరిస్థితికి తావివ్వకూడదు, చోటు ఇవ్వకూడదు. ఇప్పుడు కూడా గదే జరుగుతుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కరెంటు బిల్లు విషయంలో కానీ, సోషల్ మీడియాలో పోస్టు చేసినప్పుడు కానీ, ఇతరత్ర కానీ గతంలో చాలా రోజులుగా జరిగిన సంఘటనలే ఇప్పుడు కూడా పునరావృతమవుతున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ జరుగుతున్న పరిస్థితులన్నీ కూడా ఒకటే అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు అంటే ఎక్కడా కూడా ఇప్పుడు వీళ్ళు వచ్చి బెదిరించిల్లని ఇంకెక్కువ మనకు సంబంధించి పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ ఇబ్బంది పెట్టిల్లని మనం వెనకడుగు వేయకూడదు. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రశ్నించే గొంతుకలం. ఈ తెలంగాణ అంటేనే ప్రశ్నకు మారుపేరు, పోరాటానికి స్ఫూర్తి. మరి అలాంటి తెలంగాణలో ప్రశ్నిస్తే మీరు ఏం చేస్తారు అంటే మమ్మల్ని వాడచ్చి వీడచ్చి బెదిరిస్తున్నారు అంటే మీ సెల్ ఫోన్ తీసుకుని అదే వీడియో తీసి పోస్ట్ చేయరు. అప్పుడు ఎవరు రాడు, తోక ముడుచుకొని పారిపోయే పరిస్థితులు వస్తాయి, గుర్తుపెట్టుకోరు. ఇక దానితో పాటుగా ఇంకొక అంశం, నిన్న ఒక విచిత్రమైన